జూలై 23 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గుర్చిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనం. మీరు నేను క్రీస్తును గుర్చిన మన జ్ఞానములో మానసికంగా ఎదగాలని పిలువబడినాం. ఆత్మీయముగా మంచితనం, పట్టుదల, స్వీయ నియంత్రణ వంటి లక్షణాలలో మరియు ఆచరణాత్మకంగా మన బహుమతుల ద్వారా ప్రేమించటానికి, ఆతిథ్యాన్ని అందించటానికి మరియు ఇతరులకు సేవ చేయడానికి క్రొత్త మార్గాలను అన్వేషించటం ద్వారా ఇటువంటి ఎదుగుదల ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తును గుర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా జీవితం జీవింపచేస్తుంది అని పేతురు చెప్పారు. ఎదగాలనే ఈ పిలుపు 70 ఏళ్ల వృద్ధులకు ఎంత కీలకమో యుక్త వయస్సున్న వారికి కూడా అంతే అవసరం. దేవుని స్వభావం సముద్రమంతా విశాలమైనది. మన పరమ తండ్రైన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.